ప్లాస్టిక్ను అందరి సహకారంతో మనం అవాయిడ్ చేయగలుగుతున్నాం.
Bapatla పట్టణంలోని రైలుపేట ప్రాంతంలో ఫైలేరియాసిస్ వ్యాధి నిర్మూలనకు వైద్య శాఖ సర్వే 3 సాగుతున్న ఈ కార్యక్రమంలో కొత్త కేసులున్నాయేమో తెలుసుకోవడానికి వైద్య సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పిస్తూ రక్త పరీక్షలు చేస్తున్నారు. ప్రజలు తప్పనిసరిగా పరీక్షలు చేయించుకుని ఆరోగ్యంపై అప్రమత్తంలో డాక్టర్ సహా రాజ్యలక్ష్మి, లక్ష్మి.
అందరికి టెస్టులు చేస్తున్నాము. ఫైలేరియాసిస్ అనేది క్యూలెక్స్ దోమ వల్ల వస్తుంది. అది నైట్ టైం ఏంటంటే లింఫ్ నోట్స్ మీద ఫైలేరియాసిస్ వస్తే లింఫ్ నోట్స్ ఎఫెక్ట్ అయ్యి మనకి అని చెప్పి అనేది ఆ వైరస్ అనేది మన లింఫ్ నోట్స్ మీద బాగా నైట్ టైం అయితే మనకి చేసిన టెస్ట్ వల్ల మన రిజల్ట్ అనేది బాగుంది. యూపీఎస్సీ నుంచి వచ్చి రైల్పేట ఖచ్చితంగా తీయాలండి. నైట్ టైం అయితేనే రిజల్ట్ ఏమి వచ్చాము అందరికి చేయడానికి, అందరూ మాకు సహకరించాలి. అందరికీ గుడ్ ఈవినింగ్. మేము రైలుపేట వచ్చాము. ఇక్కడ రైలుపేటలో ఉన్న వాళ్ళందరికీ ఫైలేరియాసిస్ టెస్టులు చేస్తున్నాము. ఫైలేరియాసిస్ దోమ వల్ల వస్తుంది. అది నైట్ టైం ఏంటంటే లింఫ్ నోట్స్ మీద ఫైలేరియాసిస్ వస్తే లింఫ్ నోట్స్ ఎఫెక్ట్ అయ్యి మనకి వాపు వచ్చేసింది, ఏనుగు కాలు అని చెప్పి అని అంటారు వాడుక భాషలో. ఆ చేయాలి. అప్పుడు ఆ వైరస్ అనేది మనకి ఆ లింఫ్ నోట్స్ మీద బాగా నైట్ టైం అయితే మనకి చేసిన టెస్ట్.